శివాయ్ తాన్యాకి సమాధానం చెప్పి తన మాటలు వినకుండా తన రూంలోకి వెళతాడు. తన రూంలో సియా నేల మీద కూర్చొని సోఫాకి అనుకోని బాగా ఏడుస్తూ ఉంటుంది. తన వీపు డోర్ వైపు ఉంది. శివాయ్ ఏదైనా అనే లోపే సియా ఏడుస్తూ వెనక్కి తరగకుండా అంటుంది, చాలా కష్టంగా ఉంటుంది శివాయ్, మనం కోరుకున్న వాళ్ళు మన కళ్ల ముందే ఇంకొకరి సొంతం అయితే మనం కావాలి అనుకున్నా ఆపలేకపోయినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎవరో ఒకర్ని వాళ్లే మన ప్రపంచం అనుకుంటాం, కానీ వాళ్లే మన ప్రపంచాన్ని నాశనం చేసి వెళతారు. నువ్వు ముందే నా నుండి అన్నీ తీసేసుకున్నావ్, ఇప్పుడు నేను బతకడానికి ఉన్న కారణం కూడా లాగేసుకున్నావ్. సియా మాటలు శివాయ్ గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. తను సియా వైపు వెళ్లి తన చేయి చాపుతాడు, కానీ తనని పట్టుకునేంత ధైర్యం కూడా తన దగ్గర లేదు. శివాయ్ ఒక ఓడిపోయిన ప్లేయర్ లాగా వెనక్కి వెళ్ళిపోతాడు. తను కిందకి వచ్చి నిలబడతాడు. శివాయ్ మైండ్లో వేల ప్రశ్నలు తిరుగుతున్నాయి. అప్పుడే తాన్య శివాయ్ భుజం మీద చేయి వేసి అంటుంది, శివాయ్ బేబీ నువ్వు వెళుతున్నావా, నన్ను కూడా డ్రాప్ చేస్తావా అని అంటుంది. శివాయ్ తన వైపు చూడకుండానే పద అని అంటాడు. ఇద్దరు వెళ్ళబోతారు. అప్పుడే కౌసల్య గారు పెద్దగా అరుస్తూ అంటుంది, ఆగు శివాయ్, నువ్వు నాకు చెప్పగలవా ఈ పనికిమాలిన తమాషాకి కారణం ఏమిటో అని అంటుంది. శివాయ్ నానమ్మ మనం తర్వాత మాట్లాడుకుందాం, I am getting late అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తన వెనకాలే తాన్య కూడా వెళుతుంది. వాళ్లని చూసి కౌసల్య గారు అంటుంది, అసలు ఈ అబ్బాయి మైండ్లో ఏం జరుగుతుందో, సియాతో సంతోషంగా ఉన్నాడు, ఇంతలో ఏమైంది, విషయం డివోర్స్ దాకా వచ్చింది, ఈ అబ్బాయి పెళ్లినే ఒక తమాషా చేశాడు అని అంటుంది. దారిలో తాన్య శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ తన వైపు చూడటం లేదు, తనతో మాట్లాడకుండా ఎదురుగా చూస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. తాన్య శివాయ్ భుజం మీద చేయి పెట్టి అంటుంది, బేబీ I know నీకు నా మీద కోపంగా ఉంది, నువ్వు నేను లేకుండా ఉండగలవు, కానీ నేను నువ్వు లేకుండా ఉండలేను. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, కానీ I am so unlucky, నీకు నా ప్రేమ కనిపించడం లేదు. నిన్న వచ్చిన అమ్మాయి కోసం నువ్వు నే రెండు సంవత్సరాల ప్రేమ ఎలా మరచిపోతావు? నువ్వు తనకి డివోర్స్ ఇచ్చి ఇదంతా స్టాప్ చేసేయే, నీకు తెలుసా నిన్ను ఇంకొకరితో.
చూసి నాకు ఎంత బాధగా అనిపిస్తుందో అని అంటుంది. శివాయ్ తాన్యా వైపు చూస్తే తన కళ్లలో రెండు చుక్కల నీళ్లు ఉంటాయి. శివాయ్ తాన్యా నీ కళ్ళు తుడుచుకోమని చెప్పి ఎప్పుడు ఎవరితో బంధం తెంచేయాలో అది నాకు తెలుసు, నువ్వు దిగవా అని అంటాడు. తాన్యా బయట చూసి ఓహ్ సోరీ అంటూ శివాయ్ నీ బుగ్గ మీద కిస్ చేసి లవ్ you అని కార్ దిగుతుంది. శివాయ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తాన్యా లోపలికి వెళితే హాల్లో మిస్టర్ బజాజ్ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు. తాన్యా వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకుని dad thank you so much, నేను అనుకోలేదు శివాయ్ ఇంత త్వరగా ఒప్పుకుంటాడు అని అంటుంది. మిస్టర్ బజాజ్ ఫోన్ కట్ చేసి అంటారు, ఇది కేవలం ప్రారంభమే బేబీ, ముందు ముందు చూడు ఏం జరుగుతుందో. నువ్వు కేవలం శివాయ్ గురించే ఆలోచిస్తున్నావ్, నేను తన ఎంపైర్ గురించి ఆలోచిస్తున్నాను. ఒక్కసారి పెళ్లి అవని తనని మన గుప్పిట్లో పెట్టుకుని తన ఎంపైర్, తన పవర్, తన పొజిషన్ మనం ఎలా ఉపయోగించుకుంటామో తను ఖురానా ఎంపైర్కి ఒక్కకానొక్క వారసుడు. తాన్యా అంటుంది, your right dad, కానీ ఆసియా తను ఆ రోజు పార్టీలో ఎంత యాటిట్యూడ్ చూపించింది, ఇప్పుడు తన ముఖం చూస్తే భలే మజా వస్తుంది. పాపం ఏం చేస్ తుందో I am sure తను ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నిజంగానే సియా ఏడుస్తూ ఉంటుంది. కౌసల్య గారు తన రూంలోకి వచ్చి సియాని సంభాలిస్తూ అంటుంది, సియా తల్లి ఏడవకు అమ్మా, నాకు తెలీదు శివ ఇలా ఎందుకు చేస్తున్నాడో ఏమైందో, కానీ నేను ఒక విషయం నమ్మకంగా చెప్పగలను, శివాయ్ నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. నేను తన కళ్లలో నీ మీద ప్రేమ చూశాను, నా కళ్ళు మోసపోవు అని అంటుంది. సియా ఏడుస్తూ కౌసల్య గారి వైపు చూస్తూ అంటుంది, లేదు అమ్మమ్మ, మీరు తప్పుగా అనుకుంటున్నారు, మీరు ఆయన కళ్ళలో నా మీద లేని ప్రేమ చూశారు, ఆయన ముందు నా మనస్సు ఎంత బలహీనపడుతుంది అంటే నేను ఆయన ప్రతి అబద్ధాన్ని నిజం అని నమ్మేశాను. ఎంత తేలికగా చెప్పేశారు తను ఎప్పటికీ రాలేదు అని. ఒక్క మాటలో అంతా ముగిసిపోయింది. నా ప్రేమ, నా భావోద్వేగం, నా ప్రేమకి ఏం అర్థం లేకుండా పోయింది. నిజమే అన్నారు ఆయన, ఇవాళ కాకపోతే రేపు అయినా నేను వెళ్ళాలి కదా, అయినా ఎందుకు నాకు ఇంత బాధగా ఉంది, ఇలా ఉండకూడదు కదా, నేను ఎప్పటికీ ఇక్కడికి రాలేదు కదా అంటూ సియా తన కళ్ళు తుడుచుకుంటూ తర్వాత కౌసల్య గారిని హగ్ చేసుకుని పెద్దగా ఏడుస్తుంది. కౌసల్య గారికి తన పరిస్థితి అర్థం అవుతుంది. ఆవిడ కూడా తనని తన గుండెలకి హత్తుకుని సంభాలిస్తుంది. శివాయ్ తన క్యాబిన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తన ఎదురుగా సిద్ధార్థ్ తన్నే చూస్తూ ఉంటాడు. శివాయ్ అంటాడు, సిద్ధార్థ్ నేను ఆ బజాజ్ ని వదిలి పెట్టను. తన వల్ల ఈరోజు నా సియా కళ్లలో నీళ్లు కారుతున్నాయి, దానికి ప్రతిఫలం తనకి ఇచ్చి తీరాలి అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, అరే శివాయ్, కాని ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావ్? తను నీ పెళ్లి డేట్ ఫిక్స్ చేసే లోపు నువ్వు ఏదొక దారి చూడు అని అంటాడు. శివాయ్ అంటాడు, సిద్ధార్థ్ నాకు నా సిగ్నేచర్స్ ఉన్న ఆ పేపర్స్ కావాలి అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, సరే ఇందులో ఏముంది, మన మనుషులు వెళ్ళి ఆ పేపర్స్ తీసుకువస్తారు అని అంటాడు. శివాయ్ అంటాడు, సిద్ధార్థ్ నీకు ఏమనిపిస్తుంది, తను ఆ పేపర్స్ నాకు చూపించిన తరువాత కూడా వాటిని తన ఇంట్లో డెకరేట్ చేసి పెట్టుకుంటాడా? నీకు తెలుసు కదా తను ఎలాంటి వాడో, నువ్వు ముందు తెలుసుకో, తనతో పాటు దీనిలో ఇంకా ఎవరెవరు ఉన్నారో అని అంటాడు. అలానే ఆ రోజంతా గడిచిపోతుంది. శివాయ్ సాయంత్రం ఇంటికి వస్తాడు. తను హాల్లో చూస్తే సియా అక్కడ ఏదో పని చేస్తుంది. తను తన ఖాళీ కళ్లతో శివాయ్ని చూస్తూ ఉంటుంది. కాని శివాయ్ తన ముఖం తిప్పుకొని తన రూంలోకి వెళ్ళిపోతాడు. సియా శివాయ్ తనని ఇగ్నోర్ చేయడం చూసి భరించలేకపోతుంది. శివాయ్ ఫ్రెష్ అయి డిన్నర్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకి వచ్చి కౌసల్య గారి పక్కన కూర్చుంటాడు. సియా శివాయ్కి ఎదురుగా కూర్చొని తననే చూస్తూ ఉంటుంది. కౌసల్య గారు కావాలనే అక్కడే నుండి లేచి నా డిన్నర్ అయిపోయింది, నేను వెళుతున్నాను అని అక్కడ నుండి వెళుతుంది. వాళ్ళిద్దరి మాట్లాడుకుంటారు అని. కాని శివాయ్ దృష్టి మొత్తం తన ఫుడ్ మీదే ఉంది. తను ఒక్కసారి కూడా సియా వైపు చూడడు. అయినా సియా తన కళ్లలో నీళ్లు రానివ్వదు. శివాయ్ని చూస్తే అనిపించడం లేదు ఈరోజు ఉదయం ఏదైతే జరిగిందో దాని వల్ల శివాయికి కొంచెం కూడా తేడా అనిపిస్తుంది అని తను గిల్ట్ ఫీల్ అవుతున్నాడు అని సియా తన మనసులో అనుకుంటుంది. ఎంత మారిపోయావ్ శివాయ్ ఒక్క రోజులో. ఇప్పుడు సియా తన కన్నీళ్లు ఆపుకోలేకపోతుంది. తను అక్కడ నుండి లేచి తన రూంలోకి వెళుతుంది. సియా ఆల్మారాలో తన బట్టలు తీసుకుని చేంజ్ చేసుకొని బయటకి వస్తుంది. అప్పుడే శివాయ్ కూడా రూంలోకి వస్తాడు. సియా శివాయ్ వైపు చూడకుండా తన పిల్లో బ్లాంకెట్ తీసుకుని బయటకి వెళుతూ ఉంటుంది. శివాయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావ్ అని అంటాడు. సియా శివాయ్ వైపు చూడకుండా మీకెందుకు అని అంటుంది.
శివాయ్ అంటాడు. నానమ్మ బాధపడుతుంది, నువ్వు ఇక్కడే రూంలోనే పడుకో అని అంటాడు. సియా ఇక్కడ నాకు ఊపిరి ఆడటం లేదు అని అక్కడ నుండి వెళుతుంది. శివాయ్కి సియా బాధ అర్థం అవుతుంది. కానీ తను తనకి ఇప్పుడే ఇవన్నీ చెప్పాలి అని అనుకోవడం లేదు. తరువాత రోజు శివాయ్ నిద్ర లేవగానే తను సియా కోసం వెతుకుతాడు. కానీ తనకి సియా కనిపించడం లేదు. తనకి ఒక ఒంటరితనంగా అనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత తను ఫ్రెష్ అయి రెడీ అయి కిందకి వస్తాడు. సియా కౌసల్య గారికి టీ ఇస్తూ ఉంటుంది. శివాయ్ సియా వైపు చూస్తూ ఉంటాడు. సియా శివాయ్ వైపు చూసి తన తల దించుకుంటుంది. కౌసల్య గారు అంటుంది, సియా శివాయ్ కోసం కాఫీ తీసుకురా అని అంటుంది. సియా అక్కడ నుంచి కిచెన్లోకి వెళ్లి కాఫీ తీసుకువచ్చి శివాయ్కి కాఫీ కప్ ఇస్తుంది. అప్పుడే ఒకరి చేయి ఒకరికి టచ్ అయి ఇద్దరు ఒకరి కళ్లలో ఒకరు చూస్తూ ఉంటారు. సియాకి శివాయ్ కళ్లలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించడం లేదు. శివాయ్ తన ముఖం తిప్పుకుంటారు. సియా కూడా అక్కడ నుంచి కిచెన్లోకి వెళుతుంది. అప్పుడే తాన్య అక్కడికి వచ్చి బేబీ గుడ్ మార్నింగ్ అంటూ వచ్చి శివాయ్ని హగ్ చేసుకుని, బేబీ ఇవిగో నువ్వు అడిగిన పేపర్స్, నువ్వు వీటి మీద త్వరగా సైన్ చేయించు, తర్వాత మన పెళ్లి అని అంటుంది. అప్పుడే సియా కూడా అక్కడికి వస్తుంది. సియా కౌసల్య గారు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. శివాయ్ సియా వైపు ఆ పేపర్స్ ఇస్తాడు. సియా ఏంటి ఇవి అని అంటుంది. శివాయ్ నువ్వే చదువుకో అని అంటాడు. సియా ఆ పేపర్స్ తీసుకొని చదివితే తన కళ్ళు ఆశ్చర్యంగా పెద్దవి అవుతాయి. తన నోటి నుండి డివోర్స్ అన్న పదం బయటకి వస్తుంది. అది విని కౌసల్య గారు తన నోటి మీద చేయి పెట్టుకొని, శివాయ్ నువ్వు ఇంతలా దిగజారుతావు అని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అంటుంది. శివాయ్ అంటాడు, నానమ్మ నువ్వు ప్రశాంతంగా ఉండు అని అంటాడు. సియా ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ తనకి వాటి మీద సైన్ చేయమని చెప్తాడు. సియా కోపంగా నేను చేయను అని ఆ పేపర్ శివాయ్ మీద విసిరేసి అక్కడ నుండి తన రూంలోకి వెళుతుంది. తాన్య అంటుంది, బేబీ తను సైన్ చేయడం లేదుగా అని అంటుంది. శివాయ్ ఆ పేపర్స్ తీసుకుని చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది అని తన రూంలోకి వెళ్లి సియాతో అంటాడు. సైన్ చేయి అని సియా పెద్దగా అంటుంది. నేను చెప్పాను కదా నేను సైన్ చేయను శివాయ్ కోపంగా అంటాడు. సియా నేను లాస్ట్ టైం చెప్తున్నాను సైన్ చేయి. సియా కూడా పెద్దగా అరుస్తూ అంటుంది, నేను కూడా చెప్తున్నాను.
శివాయ్ మీరు ఎన్నిసార్లు చెప్పినా నేను సైన్ చేయను అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. శివాయ్ తన చేయి పట్టుకొని తన చేయి వెనక్కి మడిచి శివాయ్ సియాని తన దగ్గరకి లాగుతాడు. ఇప్పుడు ఇద్దరూ ఒకరికి ఒకరు చాలా దగ్గరగా ఉన్నారు. ఒకరి కళ్లలో ఒకరి చూసుకుంటున్నారు. సియా తనని తాను శివాయ్ నుండి విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తను విడిపించుకోలేకపోతుంది. శివ ఇప్పుడు సియా పెదాల వైపు వెళుతూ ఉంటాడు. తను సియా పెదాలని కిస్ చేసే లోపే సియా నేను సైన్ చేస్తాను అని అంటుంది. గుడ్ అంటూ శివాయ్ సియాని వదిలేస్తాడు. సియా ద్వేషంగా శివాయ్ని చూస్తుంది. శివాయ్ తనకి సంతోషంగా పెన్ ఇస్తాడు. సియా సైన్ చేసి అక్కడ నుంచి కిందకి వస్తుంది. శివాయ్ సిద్ధార్థ్కి ఫోన్ చేసి నువ్వు ఐదు నిమిషాల్లో నా ఇంట్లో ఉండాలి అని ఫోన్ కట్ చేసి కిందకి వచ్చి తాన్య ఇదిగో నీ పని అయిపోయింది అని అంటాడు. Tanya I can't believe baby అంటూ వచ్చి శివాయ్ని హగ్ చేసుకుంటుంది. కౌసల్య గారి పక్కన నిలబడి సియా ద్వేషంగా శివాయ్ని చూస్తూ ఉంటుంది. కౌసల్య గారు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధార్థ్ కూడా వస్తాడు. శివాయ్ డివోర్స్ పేపర్స్ ఇచ్చి వీటిని కోర్టులో సబ్మిట్ చేయి అని అంటాడు. తాన్య అంటుంది, బేబీ నువ్వు సైన్ చేయలేదు కదా అని. సో స్మార్ట్ అంటూ శివాయ్ కూడా సైన్ చేసి ఆ పేపర్ సిద్ధార్థ్ కి ఇస్తాడు. తర్వాత సిద్ధార్థ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. శివాయ్ తాన్యాతో వెళ్దామా అని అంటాడు. తాన్య నువ్వు వెళ్ళు బేబీ, నేను వస్తున్నా అని అంటుంది. శివాయ్ బయటకి వెళతాడు. తాన్య సియా దగ్గరకి వచ్చి చాలా గర్వం కదా నీకు నీ శివాయ్ మీద, నీ శివాయే నీ గర్వం అణిచివేశాడు. ఆ రోజు ఎంత యాటిట్యూడ్గా మాట్లాడుతున్నా పార్టీలో నాకు చాలా జాలిగా ఉంది నిన్ను చూస్తుంటే. సియా ఇప్పుడు ఏం మాట్లాడే పరిస్థితిలో లేదు. కౌసల్య గారు అరుస్తూ అంటుంది, ఏ అమ్మాయి ఇంకా ఆపు, ఒక్క సైన్ వల్ల వాళ్ల పెళ్లి తెగపోదు. ఈరోజు అయితే శివాయ్ తన నుదుటిన సింధూరం, మెడలో తాళిబొట్టు కట్టి తనని పెళ్లి చేసుకున్నాడో ఆరోజే వాళ్ళు ఇద్దరి ఏడు జన్మలకి ఒక్కటయ్యారు. ఏ సైన్ ఏ కోర్ట్ సియా నీ శివాయ్ నుండి విడదీయలేదు స్వయంగా శివాయ్ కూడా అని అంటుంది. కౌసల్య గారి మాటలు విని తాన్య తల ఊపుతూ అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ తాన్యని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీసుకి వెళతాడు.
సిద్ధార్థ్ తన క్యాబిన్లోకి వెళతాడు. శివాయ్ ముఖం మీద డెవిల్ స్మైల్ వస్తుంది. సిద్ధార్థ్ తన వైపు ఒక పేపర్ ఇస్తూ అబే సాలే ఏం యాక్టింగ్ చేశావని అంటాడు. శివాయ్ ఆ పేపర్ తన చేతిలోకి తీసుకుని వాటిని చించేసి డస్ట్ బిన్లో పడేస్తాడు. అవి ఏవో కాదు, డివోర్స్ పేపర్స్. సిద్ధార్థ్ అంటాడు, అరే యార్ ఏం యాక్టింగ్ చేశావ్, ఇంకా కొన్ని రోజులు అలానే చేయి, మనకి అభిమన్యు గురించి తెలిసిపోతుంది, అలానే ఆ పేపర్స్ కూడా అని అంటాడు. అప్పుడే శివాయ్ ముఖం మీద స్మైల్ ఒక్కసారిగా మాయం అవుతుంది. తనకి సియా ముఖం గుర్తుకు వస్తుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.